Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. వెంకన్న భక్తులను చిరుతపులులు వెంటాడుతున్నాయి. అవును, చిరుతలు వెంకన్న భక్తులకు శాపంగా మారాయి. ఎప్పుడు ఎక్కడ చిరుతపులి దర్శనమిస్తుందో, ఎవరిపై దాడి చేస్తుందో తెలియని భయానక పరిస్థితులు కొనసాగుతున్నాయి. గత కొంతకాలంగా ఇక్కడ చిరుతలు హల్చల్ చేస్తున్న విషయం తెలిసిందే. అనేక మందిపై దాడి చేసిన విషయము తెలిసిందే. అధికారులు చిరుతలను పట్టుకున్న విషయం తెలిసిందే. తాజాగా మరో చిరుత హల్చల్ చేసింది. ఈ చిరుత పులి ఏకంగా రోడ్డుపైకి వచ్చి హంగామా చేసింది. వస్తూ పోతున్న కార్లకు అడ్డంగా నిలబడింది. ట్రాఫిక్ జామ్ చేసింది. సీసీ కెమెరాల్లో చిరుతపులి సంచారం చాలా స్పష్టంగా కనిపించింది. దీంతో తిరుమల ఘాట్ రోడ్డుపై టెన్షన్ టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. చిరుతపులి పరిసర ప్రాంతాల్లోనే నక్కి ఉందేమో, చిరుతపులి మళ్ళీ రోడ్డుపైకి వస్తుందేమో, చిరుతపులి ఎవరిపైనైనా దాడి చేస్తుందేమో అన్న టెన్షన్ ఇప్పుడు తిరుమలలో కొనసాగుతోంది. తిరుమల ఘాట్ రోడ్లో ఈ చిరుత కనిపించింది. ఆ వైపుగా వాహనాలు వెళ్తుండగా సడన్ గా చిరుతపులి దర్శనమిచ్చింది. రోడ్డుపైకి వచ్చి గెంతులేసింది. కార్లకు అడ్డంగా నిలబడింది. అన్ని కార్లు ఈ చిరుతపులిని చూసి ఆగిపోయాయి. చిరుతపులి వెళ్లే వరకు అక్కడ వాహనాలకు ట్రాఫిక్ జామ్ ఏర్పడిందని చెప్పొచ్చు. చిరుతపులి ట్రాఫిక్ గార్డుగా పనిచేసిందని చెప్పొచ్చు. అయితే చిరుతపులి పిట్టగోడపై ఎక్కి విలాసంగా పోజిస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో కనిపించాయి. దీంతో భక్తుల్లో భయం భయం వాతావరణం ఏర్పడింది. భక్తులు భయపడుతున్నారు. చిరుతపులి ఎక్కడ దాడి చేస్తుందో అన్న టెన్షన్ అక్కడ కొనసాగింది. మరోవైపు అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుతపులి సంచారం పట్ల భక్తులకు అలర్ట్ జారీ చేశారు. జాగ్రత్తగా ఉండండి, పులి సంచరిస్తోంది, పులి దాడి చేసే అవకాశం ఉంది, కలిసికట్టుగా ప్రయాణించండి, కలిసికట్టుగా తిరుమల దర్శనం చేసుకోండి అంటూ అధికారులు సూచనలు చేస్తున్నారు. భక్తులు జాగ్రత్త, తిరుమల సన్నిధికి చేరుకోవాలి, కానీ పులి పట్ల అప్రమత్తంగా ఉండాలి. కాస్త ఏమాత్రం ఏమరపాటు ఉన్నా నష్టం జరుగుతుంది. జాగ్రత్తగా వెళ్ళండి.